అరుల్మిగు మీనాక్షి సుందరేశ్వర్ ఆలయంను అరుల్మిగు మీనాక్షి అమ్మన్ తిరుక్కోవిల్ అని కూడా పిలుస్తారు. ఇది తమిళనాడులో మదురైలో ఉంది. ఈ ఆలయం కలబేగాయి అనే నది ఒడ్డున ఉంది. ఈ నదినే వైగై అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఈ ఆలయం పార్వతీ రూపమైన మీనాక్షి దేవత మరియు భర్త అయిన సుందరేశ్వర్ రూపమైన శివునికి అంకితం చేయబడింది. మీనాక్షి అంటే అందమైన చేపకళ్ళు గల ఆమె అని అర్థం. ఈ ఆలయంలో తమిళ సంగం సాహిత్యంలో ప్రస్తావించబడిన పురాతన ఆలయం ఇది. ఈ ఆలయం తామర పువ్వు ఆకారంలో నిర్మించారు. దాని చుట్టూ మదురై నగరం డెవలప్ అయింది ఫ్రెండ్స్. ఈ ఆలయం తమిళ శైవ నాయనార్లు పూజించబడిన రెండు వందల డెబ్బై ఐదు శివాలయాలలో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం పశ్చిమం వైపు ఉండే గోపురం నమూనా ఆధారంగా తమిళనాడు రాష్ట్ర చిహ్నం రూపొందించబడింది. ఈ ఆలయాన్ని పాండ్యవంశపు రాజా అయిన మొదటి సదయవర్మన్ కులశేఖరన్ నిర్మించాడు. ఈ కులశేఖరన్ పాండ్యరాజు. ఒక కవి అయిన ఈయన మీనాక్షమ్మపై ఒక పద్యం కూడా రాశాడు. అదేమిటంటే అంబికై మలై అనే పద్యాన్ని కూడా రాశాడు. తర్వాత కూడా అనేక మంది రాజులు ఈ గుడి డెవలప్మెంట్ కోసం కృషి చేశారు. ఈ గుడిని వివిధ రాజుల కాలంలో దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాల పాటు నిర్మిస్తూనే ఉన్నారు. అందుకే ఫ్రెండ్స్, ఈ గుడిలో ఎన్నో శిల్పాలు, చిత్రాలు ఉన్నాయి. ఈ ఆలయంలో విష్ణువును మీనాక్షమ్మ సోదరుడిగా పరిగణిస్తారు. అందువలన ఈ ఆలయంలో కూడా విష్ణువుకి శిల్పాలు అన్నీ ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో శివుడు ప్రధాన దేవుడిగా కొలుస్తారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క గుడిలోనూ శివుడే ప్రధాన దేవుడిగా ఉంటాడు. అయితే ఈ మీనాక్షి టెంపుల్లో ఈ ఆలయానికి ప్రధాన దేవత మీనాక్షి అమ్మ. పురాణాల ప్రకారం చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. రాజు మలయధ్వజ పాండ్య మరియు అతని భార్య అయిన కాంచనమలై వారసత్వం కోసం కొడుకును కనాలని ఒక యజ్ఞం చేశారు. వారి యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ అగ్నిగుండం నుండి ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు అన్ని విద్యలు అంటే అరవై నాలుగు కళలు నేర్పించడం జరిగింది. ఈ అమ్మాయి పెరిగి పెద్దదైన తర్వాత మదురై నగరాన్ని పరిపాలిస్తూ ఉండేది. అయితే ఆవిడ పుట్టుకతోనే మూడు రొమ్ములతో పుట్టింటుంది. అప్పుడు ఆకాశవాణి జోక్యం చేసుకుని తల్లిదండ్రులు తన కొడుకులా చూసుకోవాలని, తన భర్తను కలిసినప్పుడు ఆమె మూడో రొమ్ముని కోల్పోతుందని చెప్పారు. తల్లిదండ్రులు ఆ అమ్మాయిని పెంచి పెద్ద చేశారు. రాజు ఆమెను తన వారసురాలుగా పట్టాభిషేకం కూడా చేశాడు. తరువాత ఈమె మదురై నగరాన్ని పరిపాలిస్తూ నగరాన్ని విస్తరిస్తుంది. ఆ తర్వాత ఈమె వైకుంఠాన్ని కూడా జయిస్తుంది. ఈమె తర్వాత దేవతల నిలయమైన అమరావతిని కూడా జయిస్తుంది. అంతేకాకుండా ఈమె శివుడు ఉన్న కైలాసాన్ని కూడా జయించాలనుకొని యుద్ధానికి వెళ్తుంది. ఈమెను చూడండి ఫ్రెండ్స్, శివుడు నంది అయిన నందిని కూడా ఓడిస్తుంది. చివరికి శివుడితో యుద్ధం చేయాలనుకుంటుంది. శివుడు ధ్యానంలో ఉన్న శివుడిని చూడగానే ఈమె మూర్చిపోతుంది. అందరూ చూడగానే ఆశ్చర్యపోతారు, ఎందుకు ఈమె ఇలా పడిపోయింది అని. ఈమెకి ఉన్న మూడవ రొమ్ము కూడా మాయమైపోతుంది. అప్పుడు ఆకాశవాణి చెప్పి చెప్పి ఉంటుంది కదా, ఈమె చేసుకోబోయేది శివుడే అని వారికి అర్థమైపోతుంది.
ఆమె మీనాక్షి యొక్క నిజమైన రూపంలోకి మారిపోతుంది. మీనాక్షి శివయ్యల వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. విష్ణువును మీనాక్షి సోదరుడని నమ్ముతారు. పెళ్లిలో ఆమెను శివునికి ఇచ్చాడు. ఈ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తరై తిరువిళగా అనే వేడుకగా నిర్వహిస్తారు. వీరు ఇద్దరు పెళ్ళి అయిన తర్వాత కైలాసానికి వెళ్ళిపోతారనేది పురాణం ప్రకారం కైలాసం వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడే వారికి మీనాక్షి సుందరేశ్వరకు ఒక గుడి కూడా కడతారు. ఈ ఆలయాన్ని అనేక రాజవంశాల వారు అభివృద్ధి పరిచారు. ఆలయ నిర్మాణం దాదాపుగా పదహైదు ఎకరాలలో విస్తరించింది. ఈ ఆలయంలో ఎనిమిది గోపురాలు ఉన్నాయి. ఇక్కడ ఎన్నో శిల్పాలు కూడా ఉన్నాయి. మీనాక్షి దేవత మరియు సుందరేశ్వరునికి ఈ ఆలయాన్ని అంకితం చేశారు. ఇక్కడ ప్రధాన దేవత అంటే మీనాక్షమ్మ. ఈ ఆలయం మదురై నగరం నడిబొడ్డున ఉంది. ఈ ఆలయం ఈ ఆలయం తామరం పువ్వు ఆకారంలో ఉంటుంది. దాని చుట్టూ నగరం డెవలప్ అయింది. మీనాక్షి ఆలయం భారతదేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక్కడ అందమైన శిల్పాలు, పెయింటింగ్లు, సున్నితమైన శిల్పాలు ఆలయంలో ఉన్నాయి. దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాల పాటు ఈ ఆలయంలో చిత్రాలు, శిల్పాలు చెక్కుతూనే ఉంటారు. అందువలన ఇది బాగా డెవలప్ అయింది ఫ్రెండ్స్. దాదాపుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే సుందరేశ్వర ఆలయం మీనాక్షి టెంపుల్ నిర్మించారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ గుడి ఆ కాలపు జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ గుడిలో అద్భుతమైన శిల్ప చిత్ర కళారీతులతో ఉన్న దేవాలయం తమిళ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. పదమూడవ శతాబ్దంలో మాలిక్ కాఫూర్ నేతృత్వంలో సైన్యాలు దక్షిణ భారతదేశంపై దాడి చేశాయి. మాలిక్ కాఫూర్ మదురై నగరం మీద దాడి చేశాడు. ఇక్కడున్న సంపదనంతా దోచుకొని ఆలయాన్ని కూడా ధ్వంసం చేశాడు. ఈ దాడిలో ఈ గుడికి సంబంధించిన ఆన ఆనవాళ్ళన్నీ ధ్వంసం అయిపోయాయి. ఢిల్లీ సుల్తాన్ మదురైలో జలాలుద్దీన్ అహ్సన్ ఖాన్ అనేవాడిని మదురై గవర్నర్గా నియమించాడు. ఇతను ఢిల్లీ సుల్తానేట్ తుగ్లక్ నుండి విడిపోయి మదురై సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత ఆలయాలను భారీగా ధ్వంసం చేశాడు. ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టసాగాడు. స్థానిక ప్రజలపై దౌర్జన్యం చేసి వారిని చాలా ఇబ్బందికి గురి చేసేవాడు. అయితే విజయనగర సామ్రాజ్యంలో కమాండర్ ఇన్ చీఫ్గా ఉన్న కుమార కంపన మధురపై దండెత్తి సుల్తాన్ను ఓడించాడు. మదురైని ముస్లిం పాలన నుండి రక్షణ కల్పించాడు. ఆ తర్వాత మదురైలో ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి గుడిని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మదురై మీనాక్షమ్మ టెంపుల్ చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.